Children.
అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారా?
ముందుగా నేను ఒక 2-3 క్వశ్చన్స్ అడుగుతాను. మీ మేడం గారు చెప్పారు మా పిల్లలు చాలా క్లెవర్స్ అని చెప్పారు. చాలా సింపుల్ క్వశ్చన్స్ చెప్తారా మరి? ఓకే. ఈ సృష్టిలో అందరికంటే గొప్ప వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి మీ అందరింట్లో ఉంటారు, ఎవరు? Very good. మీ పిల్లలు చాలా క్లెవర్స్ ఉన్నట్టున్నారు. అమ్మ. ఎందుకంటే నవమాసాలు తన కడుపులో మోసి మిమ్మల్ని అందరినీ, మీరు చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి మీరు పెద్దయ్యి మీరు ఒక గొప్ప స్టేజ్కి పోయేంత వరకు అమ్మ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతగానో కష్టపడుతుంది. మీకు ఆరోగ్యం బాగలేకపో, జ్వరం వచ్చినా ఏదొచ్చినా కూడా తనకే వచ్చినట్లు ఎంతో బాధపడి మళ్ళీ మీరు ఆరోగ్యంగా అయ్యేంత వరకు కూడా ఎంతగానో శ్రమిస్తుంది. అవునా కదా? కాబట్టి ఈ సృష్టిలో అందరికంటే గొప్ప వ్యక్తి అమ్మ. సెకండ్ ప్లేస్ ఎవరికి? వెరీ గుడ్, నాన్న. ఎందుకంటే అమ్మేమో ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు ఈ వంట చేస్తుంది, ఆడపిల్లలకి జడలేస్తుంది, టయానికి చేసి పెడుతుంది, ఎంతగానో మీకు ఏమేం కావాలంటే అవన్నీ చేసి పెడుతుంది. కానీ ఇవన్నీ తేవడానికి సరుకులు కానీ కూరగాయలు కానీ మీకు సినిమాకి వెళ్దాం డాడీ, టూర్కి వెళ్దాం డాడీ అంటే నాన్నగారే కదా ఉదయం నుంచి కష్టపడి ఒక టీచర్ గానో లేకపోతే ఒక పెయింటరో లేకపోతే ఇంకొక ఎన్నో పనులు రకరకాల ఒక రైతుగానో ఉదయం నుంచి సాయంత్రం పడి కష్టపడి నాన్నగారు మీ అందరి అవసరాలు తీరుస్తారు, ఆడపిల్లలకి భద్రతగా కూడా నిలుస్తారు. కాబట్టి సెకండ్ ప్లేస్ నాన్నకి. తల్లి తండ్రి. థర్డ్ ప్లేస్ ఎవరికి? గురువు, టీచర్. Very good. ఇంకా మీకు 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు వచ్చిన తర్వాత మీ అమ్మ నాన్న స్కూల్లోనే కదా జాయిన్ చేస్తారు. ఇంకా అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మీరు చేసే కోతి చేష్టలు, వెధవ చేష్టలు అన్నీ మీ టీచర్లు ఎంతగానో సహనంతో ఓర్పుతో భరించి మీకు విద్యతో పాటు విజ్ఞానాన్ని, సంస్కారాన్ని కూడా నేర్పించి మిమ్మల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఇక్కడ ఉన్న టీచర్లు, సార్ వాళ్ళందరూ ఎంతగానో కృషి చేస్తారు. అవునా కదా? కాబట్టి థర్డ్ ప్లేస్ గురువుకి, తల్లి తండ్రి గురువు. ఫోర్త్ ప్లేస్ ఎవరికి? Very good. భగవంతుడు మనందరి దగ్గర ఉండలేక మనందరికీ అమ్మ నాన్నని గురువుని మన దగ్గరికి పంపించాడు. కాబట్టి ఆ భగవంతునికి గంటలు గంటలు పూజలు చేయాలి, వ్రతాలు చేయాలి అవసరం లేదు. మీరు అమ్మా నాన్న మాట చక్కగా విని గురువులను గౌరవిస్తూ వారు చెప్పే పాఠాలు వింటూ ఏ రోజు లెసన్స్ ఆ రోజు నేర్చుకొని మంచిగా మీరు మంచి జాబ్లో సెటిల్ అయ్యి ఏదో ఒకటి వ్యాపారమో ఉద్యోగమో సెటిల్ అయిపోతే ఆ తల్లి తండ్రికి ఆ గురువుకు గౌరవం ఇచ్చినట్లే, భగవంతుని కూడా పూజ చేసినట్లే. ఓకేనా? చాలా చక్కగా సమాధానాలు చెప్తున్నారు. Very good. ఇప్పుడు అన్న విషయానికి వస్తాం. ఇక్కడ ఉన్న అన్న పేరు కామిశెట్టి వెంకట్. అన్న నా కుమారుడు.
అన్న వచ్చేసి మే 15, 2000 సంవత్సరంలో పుట్టాడు మీ అందరిలాగే. అయితే అన్నకు చిన్నప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. రోజుకు 18 గంటలు ఏడ్చేవారు. మీ అమ్మ నాన్న ఒక గంట ఏడుస్తాను, మీ అమ్మ నాన్న ఒక గంట మీరు ఏడిస్తే ఎంత బాధపడతారు కదా, ఏమైందో మా పాపకి మా బాబుకి ఏమైందో అని. అట్లనే మేము కూడా చాలా బాధపడినాము. రోజు 18 గంటలంటే పొద్దున లేదు రాత్రి లేదు, ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం కాలేదు.
ఏందన్నా నాయంటోళ్ళు వచ్చారు యాంగిల్.
మేము హైదరాబాదు, చెన్నై, బెంగళూరు ఎన్నో ఊర్లు పోయినామన్నమాట. ఏమైంది బాబుకి, ఎందుకు ఏడుస్తున్నాడో అని చెప్పి. కానీ వాళ్ళు కూడా అర్థం కాలేదు. కానీ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే నిదానంగా వయసు పెరిగే కొద్దీ ఏడుపు తగ్గుతుంది, మీరేం భయపడద్దు అని చెప్తున్నారు. మాటలు కూడా రాలేదు. మామూలుగా అందరికీ సంవత్సరం మీ రెండేళ్లకు మాటలు వచ్చేస్తాయి కదా మీ అందరికీ, కానీ అన్నకు మాటలే రాలేదు 6 సంవత్సరాల వరకు. ఇంకా డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే మెదడు యొక్క ఎదుగుదల నిదానంగా ఉంది, ప్రాక్టీస్ చేస్తే సాధన చేస్తే ఏదైనా వస్తుందని చెప్పడంతో నేను పలికిస్తూ ఉండేదాన్ని. వీళ్ళ నాన్న రాధాకృష్ణ గారు నేను ఎంతో కష్టపడి ఎప్పుడు ఇంకా రోజు ఉదయం లేచినప్పటి నుంచి ఏదో ఒకటి పలికియడం అలా చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. తర్వాత 6 ఏళ్లకు అన్నయ్య అమ్మ అన్నాడు. అట్లాంటి అన్న ఇప్పుడు 6 ఏళ్లకు అమ్మ అన్నట్ల తర్వాత 2015 వచ్చేసరికి, అంటే అన్నకు 15 సంవత్సరాలు వచ్చేసరికి దాదాపు 500 పాటలు, డ్యాన్సు, డైలాగ్స్, పేరడి, లిపిడింగ్, సంగీతము, కీబోర్డు అన్నీ చేస్తూ అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు ఢిల్లీలో అవార్డు తీసుకున్నాడు. చూసినారు ఇక్కడ ఢిల్లీలో నవంబర్ 14 చిల్డ్రన్స్ డే ఉంది కదా, ఆ రోజు ఢిల్లీలో అన్న జాతీయ బాలల అవార్డు తీసుకున్నాడు. గ్రేటే కదన్నా? మరి గ్రేట్ అయితే ఏం చేయాలి మీరందరూ? Very good. తర్వాత 2023లో మన దేశ ప్రధాని ఇప్పుడు ఎవరు తెలుసా మీకు? ప్రధానమంత్రి ఎవరు?
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోదీ. చూసినారా రియల్గా ఎప్పుడైనా మీరు? కానీ అన్న చూడండి, అన్నను హగ్ చేసుకొని నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారు ఆయన ముందర పాట పాడినాడు, లిపిడింగ్తో వాళ్ళ అమ్మా నాన్న పేర్లు చెప్పినాడు. తర్వాత నాటు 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 డ్యాన్స్ తెలుసు కదా, ఆర్ఆర్ఆర్లో నాటు నాటు డ్యాన్స్ కూడా చేసినాడు. ప్రధానమంత్రి గారు అన్నయ్యని ఏమని మెచ్చుకున్నాడో తెలుసా? అసాధారణమైన కామిశెట్టి వెంకట్ ప్రతిభకు యువశక్తికి ఒక పవర్ హౌస్. ఆటిజం అతన్ని అడ్డుకోలేకపోయింది. పాడటాన్ని కొనసాగించాడు. నాటు నాటు పాట పాడడంతో పాటు ఆ పాటకి డ్యాన్స్ కూడా చేశారు. ఆయన మనోధైర్యానికి నేను సెల్యూట్ చేస్తున్నాను అని ఎక్స్ ఖాతా ట్విట్టర్లో రాస్తున్నాడు. ఆయనే సెల్యూట్ చేస్తున్నాడు నరేంద్ర మోదీ గారే. ఎంత గ్రేట్ కదా అన్నయ్య. ఓకే, ఇప్పుడు మన రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు నాయుడుతో కూడా అన్న ప్రతిభా పురస్కారం తీసుకున్నాడు. నాకు కూడా బెస్ట్ ఉమెన్ అవార్డు వచ్చింది. ఇవే కాక అన్న Telugu book, wonder book, genius book, Bharat book, Delhi Telugu.
నీదే madam.